Praise the lord. పునరుద్ధానుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినం అక్టోబర్ ఆరు ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప మీ అందరికీ సదా తోడైయుండునుగాక. ఆమేన్. దేవుని కృపావాత్సల్యమును బట్టి ఆయన మరణించి ఆదివారపు దినమున పునరుద్ధానుడైనందున మనము నీతిమంతులుగా తీర్చబడ్డామని అపోస్తులుడైన పౌలుగారు రోమాపత్రిక నాల్గవ అధ్యాయం ఆఖరి వచనమునందు సెలవిచ్చాడు. దీనిని బట్టి ఈ దినం రక్షింపబడిన ప్రతి క్రైస్తవునికి ఎంతో ప్రాముఖ్యమైన దినం. ఒక క్రైస్తవుడుగా మనం మార్చబడిన దినము, ఒక పాపి నీతిమంతునిగా మారడానికి కారణమైన దినం. ప్రభువు మరణపు ముల్లును విరిచి సజీవుడై తిరిగి లేచిన దినం. ఈ దినమును బట్టి దేవునిని మనం ఎంతగానో స్తుతించాలి, ఆరాధించాలి. గనుక దేవుని పిల్లలుగా నిండు హృదయముతో ఈ అక్టోబరు మాసములో మనకు అనుగ్రహించబడిన ప్రథమ పునరుద్ధానమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక. ఆమేన్. రండి, దేవుని వాక్యమును చదువుకొని వాక్యమును విందాం. కీర్తన గ్రంథము ముప్పై ఐదవ కీర్తన ఇరవయవ చరణం. వారు సమాధానపు మాటలు ఆడరు, దేశమందు నెమ్మదిగా నున్న వారికి విరోధముగా వారు కపటయోచనలు చేయుదురు. ప్రార్థన. సర్వోన్నతుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృపను బట్టి మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినం మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యం వింటున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి.
నెమ్మదిని, సమాధానమును, ఆయుష్ను బిడలకు అనుగ్రహించండి. రక్షింపబడకయున్న ప్రతి ఆత్మ రక్షింపబడునట్లుగా కార్యము చేయండి. రక్షింపబడిన వారు పడిపోకుండా నిలబడునట్లుగా కృపచూపండి. ఎంతోమంది ఎంత వాక్యం వింటున్నా ఇంకనూ బలహీనులుగా ఉండి జారిపోతూ ఉన్నారు. అట్టి వారిని స్థిరపరచండి. కుటుంబాలలో వ్యాధి బాధలతో, ఆర్థిక ఇబ్బందులతో, పలు విధములైన సమస్యలతో కృంగిన వారిని లేవనెత్తండి. లోకమందు మీ రాకడ ఉంది అని విశ్వాసముతో సిద్ధపడు వారిని బలపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేయండి, లైక్ చేయండి, షేరు చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని వాక్యమును మనం వింటున్నాం. దావీదు భక్తుడు తన జీవితకాల అనుభవములో ఎన్నో పాఠాలు తాను నేర్చుకుని వెనుక తనవారు నేర్చుకునేటట్లుగా పరిశుద్ధాత్మ దేవుని చేత ప్రేరేపించబడి ఈ కీర్తనలు రాశాడు. దేవుని యొక్క వాక్యములో మనము చదువుకున్న మాట కీర్తన గ్రంథము ముప్పై ఐదవ కీర్తన ఇరవయవ చరణం. వారు సమాధానపు మాటలు ఆడరు, దేశమందు నెమ్మదిగా నున్న వారికి విరోధముగా వారు కపట యోచనలు చేయుదురు అని తనకు ఎవరైతే శత్రువులుగా ఉన్నారో, ఎవరినైతే దావీదు శత్రువులుగా భావిస్తున్నారో, ఎవరైతే దావీదుని శత్రువులుగా ఎంచారో వారిని గూర్చి ఈ మాటలు దావీదు పలుకుతున్నాడు. వారు సమాధానపు మాటలు పలకరు అన్నాడు. శత్రువులుగా ఉన్నవారు సమాధానపు మాటలు మాట్లాడరు. కయ్యానికి కాలు దువ్వే రీతిగా వారు మాట్లాడతారు. అయితే వాక్యమును బట్టి యేసు ప్రభువారు కొండ మీద ప్రప్రథముగా వర్తమానం చెప్పేటప్పుడు మత్తయి సువార్త ఐదవ అధ్యాయములో ఆయన మాట్లాడిన శ్రేష్టమైన మాట, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అన్నాడు. ఒక మనిషి సమాధాన సంబంధమైన మాటలు మాట్లాడాలి అంటే అతడు దేవుని కుమారుడై ఉండాలి.
దేవుని యొక్క పిల్లలుగా ఎప్పుడైతే వాళ్ళు మార్చబడతారో వాళ్ళు ఎదుటవారి ఎడల సమాధానము కలిగి ఉంటారు. గొడవలకి పోరు, విరోధ బుద్ధి ఉండదు. వాళ్ళు అపకారము చేసినను ఉపకారము చేయువాని వలెనే వారు ఉంటారు. వాస్తవానికి సౌలు దావీదుకెంతో అపకారము చేశాడు. కానీ సౌలు కుమారుడైన యోనాతానును బట్టి యోనాతాను ఇంటికి కాకుండా సౌలు కుటుంబానికే ఉపకారము చెయ్యాలి అని దావీదు యోచించాడు. సమూయేలు రెండవ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం. ఒక మనుష్యుడు సమాధాన సంబంధమైన సంగతులు చెప్పాలి అన్న, సమాధానపరిచే మాటలు శత్రువులతో సహా మాట్లాడాలి అన్న అతడు దేవుని కుమారుడుగా అంగీకరించబడిన వాడై ఉండాలి. ఎప్పుడు దేవుడు మనల్ని తన కుమారునిగా అంగీకరిస్తాడు? యోహాను సువార్త మొదటి అధ్యాయం మనము చదివితే, ఎందరూ ఆయనను అంగీకరించిరో, ఎందరూ ఆయన యందు విశ్వాసముంచిరో వారందరూ దేవుని పిల్లలగుటకు అధికారము కలదు అని చెప్పి యేసు ప్రభువారే మాట్లాడారు. పౌలు భక్తుడు కూడా రోమాపత్రికను వ్రాస్తూ దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులనబడుదురని రోమా సంఘానికి తెలియపరిచాడు. అంటే దేవుణ్ణి విశ్వసించడం, దేవుని ఆత్మచేత నడిపించబడడం, ఇవన్నీ కూడా దైవ సంబంధమైన కార్యాలు. అట్టివారు తమ శత్రువుల విషయములో కూడా సమాధాన సంబంధమైన మాటలు మాట్లాడతారు. కానీ కొంతమంది ఎప్పుడు కూడా గొడవలు రేపే రీతిగా లేక తగువులు పెట్టే రీతిగా ఎంతసేపు ప్రక్కన వారిని రెచ్చగొట్టి గొడవలకు కారణమయ్యే రీతిగా మాట్లాడే పరిస్థితులు మనం చూస్తాం. ఎప్పుడూ కూడా కలహాలు పెట్టే గుణం అనేది దుష్టుని గుణం. దేవుని గుణము సమాధానపరిచేది. కలహాలు రేపి ఊరికినే ఉన్నదాన్ని కూడా మాటిమాటికి రేపి కలహానికి కాలు దువ్వే రీతిగా నడిచేది దెయ్యపు చేష్టలు. నేడు చాలామంది దేవుని పిల్లలు అని చెప్పుకుంటున్నా ఎంతోమందిలో ఈ రోజున సమాధాన సంబంధమైన సంగతులు మాట్లాడేవారు బహు తక్కువ. ఇప్పుడు ఎక్కడ చూసినా తమని తాము హెచ్చించుకోవడం, ఎదటవారిని రెచ్చగొట్టడం, లేక పక్కవారిని రెచ్చగొట్టి సంఘాలలో గొడవలు పెట్టడం, సంఘాలు చీలిపోవడానికి కారణమవడం, కుటుంబాలను పాడు చేయడం, ఈ విపరీతమైన ధోరణి మనం చూస్తున్నాం. ప్రియులారా, అపవాది ఎప్పుడూ కూడా ఇద్దరు కలిసి ఉంటే వారిని ఏదో ఒక రీతిగా విడగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. కారణమేమిటి అంటే ఇద్దరు కలిసి ఉండడం, ఐక్యత అనేది పరిశుద్ధాత్మ దేవుని కార్యం. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి వచనములో పౌలు గారు అంటాడు, ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనండి అంటాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఐక్యతను కలిగిస్తాడు. విడగొట్టడం, గొడవలు పెట్టడం ఇదంతా కూడా దుష్టుని పని. నేడు సంఘాలు కూడా దుష్టుని చేతిలో ఉన్నాయి. అందుకే సంఘాలు కూడా కొంతమంది చేత విడగొట్టబడడం, సంఘములో నుండి కొందరిని తీసుకుని పోవడం, దానిని వేరే సంఘంగా పెట్టడం జరుగుతుంది. నిజముగా ఒక వ్యక్తి సంఘ పరిచర్య చెయ్యాలి అంటే అతడు పిలుపు కలిగిన వాడై, దర్శనము కలిగిన వాడై, తన ఆత్మీయ తండ్రి దగ్గర అతడు ఆశీర్వాదం పొందుకొని అతని చేత సేవకు పంపబడి వెళ్ళి పరిచర్య చేయాలి. కానీ చాలామంది ఒక దైవజనుడి దగ్గర పెరిగి అతడు మా ఆత్మీయ తండ్రి అని చెప్పుకొని ఎన్నో సాక్ష్యాలు పలికి చివరికి అతడు ఏదో వీళ్లకు మేలు చేయలేదని వాళ్ళ దగ్గర నుండి కొందరిని తీసుకుని పోయి సంఘాలు కట్టి ఆత్మీయ తండ్రికి దుఃఖాన్ని మిగులుస్తారు. ఇట్టివారు దేవుని సంబంధులు కారు. సమాధానం వారి మధ్యన లేదు. దేవుని పిల్లలుగా కుటుంబాలలో కానీ సంఘాలలో కానీ సమాధానాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. నేడు అపవాది సమాధానము లేకుండా గొడవలు రేపి, అల్లర్లు రేపి, మనుషుల మధ్యన విభేదాలు పుట్టించి వాళ్లను పాపములో పడేటట్లుగా వాడు చేస్తున్నాడు. కనుక విశ్వాసులమైన మనం మెళుకువ కలిగిన వారమై కడవరి దినములలో మన ఆత్మీయ స్థితిని చాలా జాగ్రత్తగా వాక్యము ద్వారా కట్టుకోవాలి. ఎప్పుడైతే మనం వాక్యము ద్వారా మన పరిస్థితిని కట్టుకుంటామో అపవాది దాని జోలికి రాలేడు. అట్టి రీతిగా ఉండుటకై ప్రభువు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ కృపదనుక ఈ ఉదయకాలము వేళ వాక్యము విన్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. నీ కృపలో వర్ధిల్ల చేసి వారిని బలపరచి మీరాకడకు సిద్ధపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకి తోడయ్యుండి మనలను నడిపించునుగాక.